ఓయ్ ఓ ఎవడ్రా నాయన, సౌండ్ చూడండి ఇప్పుడు ఎట్ట వస్తుందో ఆయన. సో హాయ్ గైస్ అందరికీ, once again welcome back to our channel. ఈరోజు ఏందబ్బా వ్లాగ్ అంటే ఏం లే, ఊరికే రైడ్ అంతే, తమాషాకి. రోజులు అయిపోయింది ఇట్లా వ్లాగ్ చేసి, బండి ద్వారా చాలా రోజులు అయిపోయింది. సౌండ్ చూడండి ఇప్పుడు ఎట్ట వస్తుందో. RXG ఆ రోజు రివ్యూ చేసి లేదా అదే బండి, అదో ఎగ్జాస్ట్ వేరేది, అదే నా బండిది ఎగ్జాస్టే. నా బండి ఇంకా రెడీ అవ్వాలి, అది అది రెడీ అయితే అది కూడా ఎత్తుకొని వస్తా. అది నెక్స్ట్ వీడియోలో ఆ బండి వస్తుంది. ఆ బండి వస్తే ఫన్నే వేరే, దీంట్లోనే ఉంటుంది మజా. కాకపోతే ఇది లైట్గా మిస్సింగ్ కొడుతుంది బండి. ఇదో నా ఊరికి అటంటే వెళ్ళిపోద్ది. పికప్ అన్నీ బాగుంది బండిలో. అయ్యో ఊట రెడీ వెళ్ళబడ్డాడు భయా. ఒకసారి పికప్ అంతా చూడండి ఎట్టుందో బండిది. మొన్నే కదా ఇంజిన్ చేసింది కాబట్టి ఎక్కువ కొట్టకూడదు, అయినా కొడుతుండా బండిని, కానీ కొంచెం నిదానంగా పోతే బాగుంటుంది. అబ్బాయి ఇన్ని రోజుల తర్వాత వీడియోలు వస్తుందని అనుకుంటున్నారు, చాలా రోజులు అయిపోయింది కదా వీడియో వేసి. ఇంక నుంచి మనమ్మ కంటిన్యూగా వీడియోలు వస్తూనే ఉంటాయి. ఆ బండి స్టేటస్ ఏంటంటే ఫైవ్ స్పీడ్ కన్వర్టింగ్ చేపిస్తాను నా ప్రజెంట్ నా బండి అయితే. ఫైవ్ స్పీడు చాసీ పెయింటింగ్ మొత్తం బాగుంటుంది. చాసీ అంతా వేరేది వేయించిన, వేరేదంటే నా బండిది కొంచెం ఇది చాసీ బెండ్ అయిపోయింది వెనకాల, అందువల్ల అది కాన్ఫిడెన్స్ రావట్లేదు స్పీడ్ పోయేటప్పుడు. అందుకే ఈసారి ఫైవ్ స్పీడ్ ఒకేసారి కన్వర్టింగ్ మొత్తం చేయించిన. ఇలాంటి ఇలాంటప్పుడే బాగుంటుంది. చూడండి ట్రాఫిక్లో ఏ పక్క నుంచి ఎవడు వస్తాడో కూడా తెలియదు, కొంచెం చూసుకొని పోవాలి హైవే దాకా. ఏడు ఎవడురా లారీ వాడు, ఇది మిర్రర్లో చూడు ఎట్ట చూస్తున్నా ఆయన. అందరు తిరిగి తిరిగి చూడాల్సింది ఆర్ఎక్స్. ఏ భయా ఏమే ఒరే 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 నాదే ఏంది ఇది గేర్ మిస్ అయిపోతుంది, టక్కని ఫస్ట్ గేర్కి వచ్చేస్తుంది. ఇది మాత్రం మస్తు ఉంది. దాంట్లో ఏం వినిపిస్తుందో వినిపించలేదో కానీ తెలియట్లేదు, సౌండ్ మాత్రం హైలైట్ ఉంది. కానీ బండి వైబ్రేషన్ కొంచెం నా బండి కన్నా తక్కువే ఉంది బండిలో. బండి పెట్రోల్ వేయించుకుందాం బండికి. నేను ఈ బండి చూసి సుజుకి సమరం ఏమో అనుకున్నా ఫ్రంట్ నుంచి. నా ఇది స్ప్లెండర్. ఎంతసేపు గురువు పెట్రోల్ వేయించేది, ఏనమ్మా గంటల గంటలు అయిపోతుంది ఇక్కడ. ఏంది ఏదో పగిలింది, ఇట్టే ఉండిందా ఫస్ట్ నుంచి? ఏమన్నా కీసెట్ ఏమన్నా మార్చిండా మొన్న కీస్తే? ఏమో ఎవరు తెలుసు, మార్చలేదు. ఇక్కడ నెంబర్లు ఉన్నాయి ఎట్ట పోయినాయి అని. ఫార్టీ ఎంఎల్ ఫార్టీ ఎంఎల్ మూడు ప్యాకెట్ అంటే ಎಷ್ಟಣ್ಣ ಒಂದು ಪ್ಯಾಕೆಟು? ಒಂದು ಪ್ಯಾಕೆಟ್ ಎಷ್ಟಣ್ಣ?
ಇದು ಒಂದು ಪ್ಯಾಕೆಟ್ ಹದಿನೇಳು.
ಹಾಂ ಹಾಂ ಹದಿನೇಳು. ಮೂರು ಪ್ಯಾಕೆಟ್ ಹಾಕಿ. ಹದಿನೇಳು పదిహేడు ఇంటూ మూడు యాభై ఒకటి. నాలుగు కాకి పెట్రోల్ వేసేదానికి ఏడే పది నిమిషాలు చేస్తుండో. ఎందుకు గేర్ మిస్ అవుతుంది ఎందుకు ఇది బండి? ఊరికూరికే ఫోర్త్ గేరు థర్డ్ గేర్ చూడు. ఇప్పుడు వేసిన నేను గేరు టక్ టక్ అని వచ్చేస్తుంది ముందుకు, ఎందుకని? ఇప్పుడు చూడు ఎట్టుంటుందో మూమెంట్. పోలీసులు లేకుండా ఉంటే మంచిది, ఉంటే మాత్రం లాకు.
ఉంటే మాత్రం పక్కా ఫిక్స్ పోలీసు వాళ్ళు ఉండరు ఆల్మోస్ట్. జవా బ్లాక్ ఏమో మనకు తెలియదు ఆ ఫోర్ స్ట్రోకుల గురించి ఏ బండిలో కూడా. సైడ్ బాగరు యాకే ఏం చేద్దాం. అయ్యో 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 అయ్యో, ట్రాఫిక్ ఎందుకు రిట్టుంది? ఫోన్ ఏంది ఇప్పుడు వస్తుంది? ఫోన్ వచ్చింది, నువ్వు రావయ్యా గారు. యాక ఆరన్ కొడతావు అంతలా ఉన్నా, ఏమంత దూల. ఈ ట్రాఫిక్ ఉంటేనే తలకాయ నొప్పి వానమ్మ. ఇంత ట్రాఫిక్ ఉండకూడదు, ఉన్న లైట్గా ఉండాలా. సౌండ్ ఒకసారి వినిపించుకోండి ఎట్టుందో బండిది. ఫోర్త్ గేర్ వేస్తే అసలు మజానే రావడంలా బండిలో. టాప్ ఎండ్ అన్నీ కొట్టకూడదు, నిదానంగానే పోయేది మంచిది. ఓ ఓ బండి లేస్తుంది అట్నే, కానీ నా బండి అంత ఫీల్ రావడంలే. కానీ ఫీల్ ఉంది, కానీ నా బండి అంత ఫీల్ లేదు బండిలో. కానీ ఎందుకు నా బండి తోలుతోలు అటు అనిపిస్తుందో లేకుంటే ఎందుకు కథ. ఏం ఫైవ్ హండ్రెడ్ తిరిగింది, ఇంకా అన్నీ ప్రాపర్గా సెట్ చేస్తే ఇంకా పోతుంది బాగా బండి. ఏ యాకోనమ్మా ಹಂಗೆ ಬರ್ತಾನಲ್ಲ ఎవడ్రా వాడు అట్లా వస్తాడు. ఆరన్ కొంచెం వెనక ముందు కూడా చూసుకోరు, అట్లే వస్తారు. ఆడ చూడు లాంగ్ నుంచే చూస్తున్నాడు ఈడెవడు రాయుడు అని. ఇంతే దగ్గర చూడు, అది ఆర్ఎక్స్ కథ అంటే. నాకే చెవులు పోతున్నాయి అట్లే, అంత సౌండ్ వస్తుంది బండిలో. హండ్రెడ్ కొడదామా టాపు, ఎందుకు లేందామా.
అదే జర్కింగ్ ప్రాబ్లం వస్తుంది బండిలో, టాప్ ఎండ్లో పోలేకుంది బండి. వన్ ట్వంటీ వరకు కొడుతుంది, నిదానంగానే పోయేది మంచిది. ఎనభై తొంభై స్పీడ్లో ఏంది తమాషానా? ఎందుకులే గురు, ఊరికే మళ్ళీ రిస్క్ అయిపోద్ది ఎంత ఎక్కువ బెండ్ చేస్తే. కొంచెం ఇంజిన్ కూల్ డౌన్ చేయించి ఇంకా కదులుదాం కొంచెంసేపటి తర్వాత. ఒక హాఫ్ అన్ అవర్ అయింది. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత కొంచెం ఇంజిన్ కూల్ అవనీలే అని చెప్పి మరి ఈ వైట్ కలర్ చేపిస్తే ఇదే తలకాయ నొప్పి వానమ్మ, మరకలు పడుతూనే ఉంటాయి. ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అయింది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కొంచెం కూల్ అయితే ఇంజిన్ పర్వాలే, అంత హీట్ ఏం అవ్వలే, కూల్గానే ఉంది. చూసుకోండి బండి. ఏమి ఇది ఎగ్జాస్ట్ మన బండిదే, మన బండి ఎగ్జాస్ట్ వేయించిండి. అది ఎగ్జాస్ట్ వినిపించుకోండి అందరూ. ఇంకా బండి ఇంక పోదాం బండి. ఇంకా వాళ్ళు అనుకుంటారు పక్కన వాళ్ళు ఉండేవాళ్ళు, ఆ పక్క ఉండరు కదా. ఓ అనమ్మ అటు తగిలితే నిలిపోతుంది ఎక్సలేటరు, గాలి ఒకటి కరెక్ట్ టైంకి. ఈ జర్కింగ్లో వస్తే తలకాయ నొప్పి. కార్నరింగ్ చేసేటప్పుడు ఈ జర్కింగ్లు ఏం రాకూడదు, అప్పుడు బాగుంటుంది. చూడ అది ఎందుకు వస్తుందో అర్థం కావడం లేదు రన్నింగ్లో జర్కింగ్. ఒక వెయ్యి కిలోమీటర్లు తిప్పిన తర్వాత ఇన్ని చూపించాల. ఇంకా నిదానంగా పోదాం బాగా. ఫోర్త్ గేర్కి వేస్తే అసలు బండే మూవ్ కానంటుంది చూడండి. ఈ గా ఇదేమి యాక్సిడెంట్ పొద్దు పొద్దున్నేమోనమ్మా. అందుకే తోలేటప్పుడు నిద్ర వస్తే సైడ్ ఆపాలా. ఆడ పోతాం చూడండి అన్నారు ఆ పక్క, ఆ సైడ్ నుంచి అటు పోయింది నిదానంగానే, భయం తెంగింది ఒక్కసారి కాదు. ఏందిరా ఇది ఎక్కువ హెవీ సౌండ్ వచ్చింది కదా, ఏం లారీ ఏమన్నా వచ్చి తెంగిందా లేకుంటే ఏంది అర్థం కాల పరిస్థితి. మా వణికింది అట్నే బాడీ.
ఇదో ఇంతే, థర్డ్ గేర్ వరకే పికప్, ఫోర్త్ గేర్లో అసలు పికప్ రానంటుంది బండికి. ఇప్పుడు ఫోర్త్ గేర్ వేస్తా ఇంకంతే, ఫుల్ ఎక్సలేటరీ ఇంకంతే, ఇంకా పోదు బండి ముందుకి. ఎయిర్ ఫిల్టర్ నా బండి కొంచెం చూడు, అలాంటిది వేపిస్తా ఉండదు దీనికి. ఎయిర్ ఫిల్టర్ వేపిస్తే కొంచెం పర్ఫార్మెన్స్ అన్నీ కొంచెం బాగుంటుంది. ఆర్ఎక్స్ మెయింటైన్ చేయాలంటే కొంచెం మీటర్ ఉండాల. ఈ వచ్చే ప్రాబ్లంకి ఆర్ఎక్స్కి బాగంటే ఇంకా మంచిగా బాగా తిప్పితే బండి రఫ్ అండ్ టఫ్గా బాగా గొంగొడతా ఉంటే, ఇంకా డైలీ తీస్తా డైలీ రైడ్లు కొడతా ఉంటే, ఇంకా ఫుల్ అంటే ఫుల్ పోటింగ్ చేసి మంచి పవర్ పెట్టుకుని ఉంటే బండిలో ఇంజిన్లో, ఆ బండికి నెలకు వచ్చేసరికి జీటీ సిక్స్ ఫిఫ్టీ అంతే, సిక్స్ ఫిఫ్టీ అంత ఖర్చు వస్తుంది నెలకి. ఏమన్నా ఎందుకంటే ఆర్ఎక్స్ కన్నా మెయింటైన్ చేయాలంటే ఒక G T fifty G T six fifty maintain చేయొచ్చు ఈజీగా, అది మాత్రం ఫిక్స్. నీ ఫోన్ ఏంది ఎట్ వస్తుంది చెప్పు భయ్యా, ఏం చెప్పు. నువ్వేంది బస్సులో పోతున్నా? నేను బస్సులో పోతున్నా. ఏడ్రా ఆ బస్సులో ఉండా? అయ్యో ఆ పక్కరా నువ్వు ఏ పక్క ఉండవురా? కనిపిస్తుంది. చూడు సౌండ్ చూడు, ఎక్కువ వస్తుందా? చూడండి ఎటు చూస్తున్నాడు అంకుల్ మన బండిని అటు సైడ్లో. ఆ రియాక్షన్స్ అంటే అటు ఉండాల. బండి బాడీ వెనక్కి లాగేస్తుంది బండి. అంటే ఎప్పుడంటే సెవెన్ థౌజండ్ ఆర్పిఎంలో లాగుతుంది. సెవెన్ థౌజండ్ కాదు సిక్స్ థౌజండ్ వద్దు, ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ దాకా. మా మా ఫ్రెండ్ ఫోన్ చేసిండు వాడు బస్సులో పోతా పోతా ఫోన్ చేసి, ఏదో ఆర్ఎక్స్ పాస్ అయింది నువ్వేనా అని. నేనే రా అని చెప్పి నేనే రా అని చెప్తే ఏ ఈట ఈడ కూడా రాంగ్ రూట్ రావాలా, అంత మంచి రూట్ పెట్టుకొని.
ఓ భయా, ఈ కుక్కల కాడ కొంచెం ఆర్ఎక్స్ తోలే వాళ్ళు కుక్కల కాడ కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలా ఒళ్ళు. అందరూ తిరిగి తిరిగి చూస్తున్నారు మా బండిని. ఇప్పుడు వచ్చే పాటకి ఎట్టుందంటే బండిలో పికప్ లేదు. ఆ బండి పాట అయితే హైలైట్ ఉంది. లోపల వచ్చే పాటకి బండిలో కానీ పికప్గా ఉండుంటే పికప్ ఉంది. ఎవడ్రా నాయనా నువ్వు రే అంకుల్ పాపం ఏం చేసేది. లోపల వచ్చే పాటకి బండిలో కానీ పికప్గా ఉంటే ఇంకా మజా వచ్చేది బాగా. పాట ఏదో వేస్తా ఉండుండడా ఒక ఐదు సెకండ్లో
Five six nine pin code లండన్లో ఒక్క పిల్ల చూసి చూడగానే నేను లవ్లో పడిపోయా.
బాగుంది అది పాట మాత్రం హైలైట్ ఉంది. ఎవడ్రా నాయనా, ఈ పక్క సిగ్నల్ వేసి ఈ పక్క పోతారు, లారీ పక్కన. ఓ అమ్మ అయిపోయేది పరిస్థితి మొన్న కొంచెం అటు ఇటు అయి ఉంటే. మొన్న మొన్న బండి చేయించుకునింది. ఏది అందరు నాకు ఇట్టే తగులుతారు. సైడ్ అయ్యో భయా, మనకు సిగ్నల్ గిగ్నల్ ఏముండవు. అద్ది కథ. మనం వచ్చే టైం సిగ్నల్ కూడా ఓపెన్ అయిపోయింది. అద్దా అందరు అట్ట చేస్తున్నారా.
ఈ లే ఓహో హీరోనా యాకే ఈ లేడీస్కి బండి ఇస్తే వాడు అక్క ఈ పక్క సిగ్నల్ వేసి ఈ పక్క వస్తారు. కొంచెం అటు ఇటు అయ్యుంటే ఏంది పరిస్థితి? ఆమె పరిస్థితి ఏంది, నా పరిస్థితి ఏంది, బండి పరిస్థితి ఏంది? మొన్న మొన్న చేయించుకొని నిదానంగా తోలుకోవాలా ఆర్ఎక్స్. ఏం చేసేది? ఇంకా కొంచెం లైక్లు షేర్లు ఇంకా చేయండి. ఇప్పుడు కంటిన్యూ వస్తాయి వీడియోలు, ఇంకా ఇంకా ఎక్సలెంట్ వీడియోలు వస్తాయి, ఇంకా చాలా ఉన్నాయి ఎక్సలెంట్ వీడియోలు. మీరు అంతే ఓన్లీ ఊరికే లైక్ ఒక సబ్స్క్రైబ్ కొడితే చాలు. ఇంకా ఓ ఓ ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్. ఓ భయా, ఎందుకు భయా అంత ర్యాష్? ర్యాష్ అంటే ఎట్టున్నా తెలుసా? చ ఆ బస్సు దాని మధ్యలో నుంచి పోదాం అనుకున్నా, అది వెళ్ళిపోయింది కారు. ఇదో ఎట్ట తిరిగి తిరిగి వస్తున్నారు. ఓ ఓ ఓ ఓ లేస్తుంది బండి. ఇదేనా మన బండి ట్రాఫిక్ ఆగిపోద్ది, పరువు తీస్తుంది. ఇంకా అయితే మంచి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. కొంచెం లైక్ షేర్ సబ్స్క్రైబ్ కొడితే మీరు చేయాల్సింది ఆ మూడే మూడు పనులు. ఏం దబ్బా మీరు ఏం చేయరు. ఇంక సరే గైస్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. ఆ కుక్కలతో అదే బాధ నాకు.